Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం పరీక్షితుడు అనే కథ చెప్పుకుందాం. పూర్వం మార్కండేయ మహర్షి పంచపాండవుల వద్దకు వచ్చి అనేకమైన దివ్యమైన కథలు చెబుతూ ఉన్నాడు కదా, అందులో ఇదొకటి. గతంలో ఇక్ష్వాకు వంశంలో ఉద్భవించిన పరీక్షితుడు అయోధ్య నగరాన్ని ఏలుతూ ఉండేవాడు. ఆయన ఒకరోజు వేటకని చెప్పి అడవికి వెళ్ళాడు. అడవిలో కనిపించిన ఒక జింకను తరుముతూ అత్యంత వేగంగా పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఆయన పరివారం మొత్తం వెనకపడింది. ఆ జింక కూడా ఎక్కడికో వెళ్ళిపోయింది. రాజు ఆ జింక కోసం ఎంతో వెతికి చూశాడు, కానీ అది కనిపించలేదు. సరిగ్గా అదే సమయంలో వీణుల విందు చేసే గానం ఆయన చెవులో పడింది. అటు పోయి చూడగా ఆ పాడుతున్నది ఒక చక్కని అందమైన యువతి. రాజు ఆమెను చూశాడు. అసలు నువ్వెవరివి? ఇక్కడ ఒంటరిగా ఎందుకున్నావు? నీ భర్త ఎవరు? నీ తల్లిదండ్రులు ఎవరు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని రకరకాల ప్రశ్నలు కురిపించాడు. అందుకామె, నాకింకా వివాహం కాలేదు, నా పేరు శోభన అని మాత్రమే జవాబు చెప్పింది. అలా అయితే నువ్వు నన్ను పెళ్ళాడతావా అని రాజు అడిగాడు ఆమె అందానికి ముగ్ధుడై. ఈ ప్రశ్నకు బదులుగా, నీళ్లున్న చోటికి నన్ను ఎప్పటికీ తీసుకువెళ్ళనని మాటిస్తే నేను నిన్ను మారు మాట్లాడకుండా వివాహం చేసుకుంటాను అన్నది శోభన. ఈ షరతుకు సరేనని పరీక్షితుడు ఆమెను గాంధర్వ వివాహం చేసుకున్నాడు. పరీక్షితుడు కొంతకాలం శోభనతో చాలా సుఖంగా గడిపాడు. వారిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉండసాగారు. ఒకనాడు ఉద్యానవనంలో విహరిస్తూ జ్ఞాపకం లేక పరీక్షితుడు శోభనతో జలక్రీడకు దిగాడు. అయితే వెంటనే శోభన మాయమైపోయింది. పరీక్షితుడు దిగాలు పడ్డాడు. ముందు ఉద్యానవనమంతా వెతికాడు, ఎక్కడా కనిపించలేదు. ఆ తర్వాత సరోవరం అంతా జల్లెడ పట్టాడు. అప్పుడు ఆ సరోవరం అడుగున ఒక బ్రహ్మాండమైన పెద్ద కప్ప మాత్రం కనిపించింది. తన భార్యను చంపింది ఆ కప్పే అని పరీక్షితుడు అనుకున్నాడు. రాజ్యంలో కనిపించిన కప్పలన్నిటినీ చంపేయమని శాసనాలు జారీ చేశాడు. ఈ ఘోర వార్త తెలిసి కప్పల యొక్క రాజు మునివేషంలో పరీక్షితుడి ఆస్థానానికి వచ్చాడు. రాజా, మీరు వివాహం చేసుకున్న శోభన నా కుమార్తె. ఆమె నిన్ను వరించిన సంగతి నాకు తెలియదు. దీంతో నేను ఆమెను ఇంటికి తీసుకుపోయాను. ఆమెను తిరిగి తీసుకువచ్చి నేను మీకు అప్పగిస్తాను. దయచేసి నిష్కారణంగా మా కప్పలను చంపవద్దు అని మాత్రం వేడుకున్నాడు. దీనికి పరీక్షితుడు కూడా ఒప్పుకున్నాడు.
వెంటనే కప్పలరాజు తిరిగి శోభనను మహారాజుకు అప్పగించాడు. దీంతో పాటు తన కుమార్తెను శపించాడు. నీవు మహారాజును నన్ను మాయ చేసినట్లే నీ పుత్రులు ఉత్తములను ద్రోహం చేస్తారు. దానికి సంబంధించిన దుష్ఫలితాలను వారు ఖచ్చితంగా అనుభవిస్తారు అని శపించాడు. అనంతరం శోభన తిరిగి పరీక్షితుడి వద్దకు వచ్చేసింది. ఆ తర్వాత కూడా చాలా కాలం పాటు శోభన, పరీక్షితుడు ఇద్దరూ చాలా సుఖంగా ఉన్నారు. వీరిద్దరికీ శలుడు, బలుడు, దళుడు అనే ముగ్గురు పుత్రులు కలిగారు. పరీక్షితుడు పెద్దవాడైన శల్యుడికి శల్యుడికి రాజ్యం అప్పగించి వానప్రస్థాశ్రమం స్వీకరించాడు. ఒకనాడు శల్యుడు వేటకు వెళ్ళాడు. అక్కడ అడవిలో ఒక జింకను వెంటాడాడు. కానీ శల్యుడి గుర్రాలు జింకతో పరిగెత్తలేకపోయాయి. ఈ కారణంగా అవి చాలా తొందరగా అలసిపోయాయి. అప్పుడు సారథి, రాజా, ఇక్కడ సమీపంలోనే వామదేవ ఋషి అనే ఆశ్రమం ఒకటి ఉంది. ఆ ఋషి వద్ద అసామాన్యమైన అశ్వాలు ఉన్నాయని నేను విన్నాను. అవి మనకు లభ్యమైతే ఇప్పుడు తప్పించుకుపోయిన ఆ జింకను మనం చాలా సులభంగా వేటాడగలం అని చెప్పాడు. ఆ ప్రకారం శల్యుడు వామదేవ ఋషిని అతని వద్ద ఉన్న అసామాన్యమైన అశ్వాలను అడిగాడు. దీనికి కూడా ఆ ఋషి ఒప్పుకున్నాడు. అతని వద్ద ఉన్న గుర్రాలను ఇస్తూ, సరే, నీ పని తీరగానే వాటిని తెచ్చి నాకు వెంటనే అప్పగించు అన్నాడు. శల్యుడు ఆ గుర్రాలతో జింకను వేటాడాడు. కానీ ఆ వెంటనే గుర్రాలని ఋషికి అప్పగించలేదు. వాటిని తీసుకుని తిన్నగా రాచనగరుకు వెళ్ళిపోయాడు. ఋషి శల్యుడి కోసం ఒక నెల వరకు నిరీక్షించాడు. ఆ తర్వాత ఇంకా ఆగలేక తన శిష్యుణ్ణి శల్యుడి వద్దకు పంపించి గుర్రాలను అడిగాడు. కానీ శల్యుడు మాత్రం కథ అడ్డం తిప్పాడు. తన వద్ద ఉన్న గుర్రాలను ఇవ్వడానికి నిరాకరించాడు. అందువల్ల ఋషి స్వయంగా వెళ్ళి తన గుర్రాలు తనకు కావాలని చెప్పి అడిగాడు. అప్పుడు శల్యుడు, నీకంతగా కావాలంటే మరొక జత గుర్రాలను ఇస్తాను. నీకెన్ని గుర్రాలు కావాలంటే అన్ని గుర్రాలు ఇస్తాను, కానీ వీటిని మాత్రం ఇవ్వను అని చెప్పాడు. ఋషి కోపించి కొందరు రాక్షసులను సృష్టించాడు. వాళ్ళు శల్యుణ్ణి వధించారు. శల్యుడి తమ్ముడు దళుడు కూడా గుర్రాలను ఇవ్వను అంటూ ఋషి పీడ వదులుచుకుందామని ఆయన పైన బాణం ఎక్కుపెట్టాడు. ఋషి, ఇది నీ కుమారుణ్ణే చంపుగాక అని శపించేసరికి అంతఃపురంలో ఉన్న దళుడి కుమారుడు సేనజితుణ్ణి ఆ అంబు తాకి చంపేసింది. పౌరుషం కొద్దీ దళుడు మరొక బాణాన్ని ఆ ఋషిపైన ప్రయోగించబోయాడు. కానీ మంత్రం వేసినట్లు వాడి హస్తం అలాగే స్తంభించిపోయింది. అప్పుడు దళుడి భార్య ఋషి కాళ్లపైన పడింది. మీ గుర్రాలను నేనిప్పిస్తాను, దయచేసి నా భర్తను రక్షించండి అని వేడుకుంది. అప్పుడు ఋషి దళుణ్ణి కరుణించి శాప విముక్తుణ్ణి చేయడమే కాకుండా చనిపోయిన అతని కుమారుడు సేనజితుణ్ణి కూడా బతికించాడు. కానీ మొదట మరణించిన రాజుని మాత్రం బతికించలేదు. దీంతో శలుడి తర్వాత దళుడే రాజై ఆ రాజ్యాన్ని పాలించాడు. ఆనాడు కప్పరాజు తన కుమార్తె శోభనకు ఇచ్చిన ఆ శాపం ఈ విధంగా ఫలించింది. కానీ ఈ శాపం నుంచి నిశ్శబ్దంగా ఉండడం చేత మూడో కుమారుడు అయిన బలుడు మాత్రం ఎలాగోలా తప్పించుకున్నాడు. అతనికి ఈ అతని మీద ప్రస్తుతానికి ఆ శాపం ఎటువంటి ప్రభావం చూపించలేదు. ఎందుకంటే అతను ఇప్పటి వరకు ఎవరిని మోసం చేయడానికి ప్రయత్నించలేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి. అలాగే కథలంటే ఆసక్తి, ఇంట్రెస్ట్ ఉన్న మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.